ఆ షోరూంలో బండి ఇస్తే గుండు కొట్టినట్టే. పొరపాటున పోయి మన వీడియో చూసిన తర్వాత కూడా ఆ షోరూంలో మీరు కనుక బండి ఇచ్చారా ఇక మీకు బోడిగుండే. ఎందుకంటే అది ఎక్కడో లేదు, మన ఒంగోలు బైపాస్లోనే ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే, మనము గతంలో షోరూంలో బండ్లు ఇస్తే మనకు ఎలా ఉండేదంటే అక్కడ నాణ్యమైన వస్తువులు వేస్తారు, మనకి అక్కడైతే అన్ని విధాలుగా కూడా మన బండికి ఇబ్బంది ఉండదు, చిన్న చిన్న రిపేర్స్ ఉన్నా కూడా సర్వీస్ ఛార్జీ రూపంలో బండిని మొత్తం నీట్గా చేస్తారని చెప్పి కూడా మనం షోరూంలోనే ఎక్కువగా బళ్ళు చేయించుకునేవాళ్ళం. మెకానిక్ మిత్రులు కొంతమంది కూడా కొంతమంది బళ్ళు వాళ్ళు చేస్తూ ఉన్నా కూడా షోరూమ్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. అయితే మారిన కాలానుగుణంగా కూడా ఆ షోరూంలో కనుక మనం తీసుకెళ్ళి బండి ఇస్తే అక్కడ ఎంప్లాయీస్ చెప్పే సమాధానం అయితే నీకు పిచ్చి పట్టిపోద్ది. స్టార్టింగ్ నుంచి కూడా బండి డెలివరీ తీసుకునే వరకు కూడా వాళ్ళు చెప్పేటువంటి సమాధానం తిక్క తిక్క సమాధానాలు, పిచ్చి పిచ్చి ఆన్సర్లు. అంటే మనం ఒక బండి సర్వీసింగ్కి ఇచ్చేటప్పుడు ఈ బండికి మేజర్ ప్రాబ్లం ఏంది, మైనర్ ప్రాబ్లం ఏంది, ఈ బండికి సంబంధించినటువంటి వస్తువులు మా షోరూంలో దొరుకుతాయా లేదా అనేది కూడా మనకి బండి కంప్లైంట్ కార్డులో రాసుకోవాలి. వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ కార్డులో మన బండికి ఏ అయితే కంప్లైంట్ ఉందో అది మొత్తం రాసుకుంటున్నారు. కానీ మనకి మనం బండి వాళ్ళ షో షోరూంలో ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ మనం ఇచ్చినవన్నీ వాళ్ళు చేయరు, పేరబెడతారు. అంటే సాయంత్రం దాకా తిప్పిస్తూ ఉంటారు, ఈరోజు కాదండి మళ్ళీ మరుసటి రోజు. సరే, మనకి అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఆన్లైన్లో మనం నెంబర్ తీసుకొని వాళ్ళకు ఎవరికన్నా ఫోన్ చేస్తే అక్కడ ఉన్నటువంటి సో మెకానిక్కి సంబంధించినటువంటి సూపర్వైజర్లు అయితే పిచ్చి పిచ్చి విచిత్రమైన సమాధానాన్ని చెబుతూ మనుషుల్ని ఇరిటేట్ చేస్తారు. సరే, మనం ఏదైనా షోరూమ్ దగ్గరికి వెళ్ళి బండి పరిస్థితి ఏంటంటే అప్పుడప్పుడే మన బండిని ఏదో వాళ్ళు చేస్తూ ఉంటారు. ఓవరాల్గా షోరూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే బండిని కడిగి బయటకు తీసుకొస్తారు. అంతకు తప్పితే నీవు చెప్పినటువంటి వస్తువులు కొన్ని మాత్రమే వేస్తారు, కొత్త ఐటమ్ అయితే వేస్తారు, మిగతా అయితే ఏదైనా అడ్జస్ట్మెంట్లు అయ్యి ఉన్నాయంటే మా దగ్గర దీనికి సంబంధించి ఆ పార్ట్ వాడు తీస్తే మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి ఈ ఐటమ్ బయట లేదు, మా షోరూంలో స్టాక్ లేదని చెబుతారు. అక్కడ ఉన్నటువంటి మెకానిక్లు, సీనియర్ మెకానిక్లు అయితే వచ్చినటువంటి బండి ఓనర్స్ని బండి తీసుకొచ్చి సర్వీసింగ్ ఇచ్చిన వాళ్ళని అయితే నానా ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భాలు మనం ఇక్కడ చూసాం. వాళ్ళకు ఈ మధ్యకాలంలో కొత్తగా జాయ్ రైడ్ అని చెప్పేసి కూడా ఆరు వందల డెబ్బై రూపాయలు వచ్చిన ప్రతి కస్టమర్ దగ్గర మీకు డిస్కౌంట్ ఇస్తుంది, సర్వీస్ ఛార్జీ నాలుగు వందల రూపాయలు మీకు తగ్గుతుంది, స్పేర్ పార్ట్స్లో కూడా మీకు ఫైవ్ పర్సెంట్ వస్తుందని చెప్పి వచ్చినటువంటి కస్టమర్స్ని అక్కడ ఉన్నటువంటి లేడీస్ తోటి ఆకట్టుకునేలా కూడా వాళ్ళ చేత ఆరు వందల డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టి జాయ్ రైడ్ కార్డు ఒకటి తీపిస్తారు. సో మనమేమనుకుంటాం, సర్వీస్ ఛార్జీకి లేబర్ ఛార్జీకి కూడా వచ్చినటువంటి కస్టమర్కి పెద్ద తేడా తెలియదు. సో మనకి వాడు లేబర్ ఛార్జీ అలానే వేస్తాడు, సర్వీస్ ఛార్జీ అంటే వాడు బండి కడిగి తీసుకొచ్చిన దానికి మనకి నాలుగు వందల పది రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఆ సర్వీస్ ఛార్జీలు ఏమేం చేస్తారంటే వాళ్ళు చెప్పరు మనకి. అదేమంటే మీకు ఆన్లైన్లో బిల్లు వస్తుంది అంటారు. సరే, ఇవన్నీ చేసిన తర్వాత మాకు ఆన్ బిల్ వేసి ఉండంటే మాకు డిఎన్ఎస్ రావట్లేదు, సర్వర్ రావట్లేదు, మీరు పది నిమిషాలు పది నిమిషాలు పది నిమిషాలు అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మహిళలు అయితే దాదాపుగా అరగంట నుంచి నలభై నిమిషాల దాకా వెయిట్ చేయించి వాళ్ళ మానసిక ఆనందం పొందుతూ కస్టమర్స్ని ఇరిటేట్ చేసి నానా ఆ షోరూమ్ని నాశనం చేసేటువంటి పరిస్థితులు అయితే ఆ షోరూంలో ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సీనియర్ మెకానిక్ అయితే వాడికి అసలు ఏమి రాదు. ఎందుకంటే నేను బండి తీసుకెళ్ళా, బండి తీసుకెళ్తే బండి కుషన్ వస్తూ ఉంది. సో నాలుగు వేల చిల్లరకి కొత్త ఐటమ్స్ వేసారు, ఒక జాయ్ రైడ్ కొనిపించారు. సరే, అంతవరకు బాగానే ఉంది. అది బండి ఊపుతూ ఉంది, బండి చేతిలో ఆగటం లేదని చెప్పి తీసుకెళ్తే ఇంజిన్ మార్చాలన్నాడు. నాకు మైండ్ పోయింది, ఇంజిన్ మార్చేది ఏందిరా నాయన, కొత్త బండి ఇంజిన్ మార్చేది ఏంది అని చెప్పంటే, సరే నాకెందుకు అనుమానం వచ్చి ఇక్కడ పోతురాజు కాలువ దగ్గర ఉన్నటువంటి మెకానిక్ దగ్గరికి తీసుకొస్తే వాడు ఏం లేదన్నా ప్లగ్ పెట్టు, కరెంట్ పాస్ అవ్వకపోవటం వల్ల బండి నీకు జర్కిస్తుంది, సో దానికి ఇబ్బంది ఏం లేదని చెప్పి ఒక నూట యాభై రూపాయలు ఆ ప్లగ్ పెట్టేసి కొద్దిగా కొన్ని నట్లు కూడా టైట్ చేసి దాదాపుగా ఆ బండి ఇస్తే నేను ఈరోజు హ్యాపీగా తిరుగుతూ ఉన్నా. సో అలాంటి షోరూమ్కి వెళ్ళవద్దు, జేబులు గుల్ల చేసుకోవద్దు, వాళ్ళతోటి మాట్లాడినా కూడా తగాదులు కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆ ఎంప్లాయీస్కి అయితే కనీసం మినిమం కామన్ సెన్స్ లేదు లేదు. అలాంటి షోరూమ్లు నిర్వహించే బదులు మూసేసుకోవటం బెస్ట్ అని కూడా తెలియజేసుకుంటున్నాను.